దేవునికి స్తోత్రము, దేవదేవుని కొందరములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. దేవుడు అవ్వ ఆదాముని తన యొక్క స్వాస్థాలతో చేసినప్పుడు సర్వ సృష్టిని కూడా చేసి అయినా ఇదిగో మీరు ఈ భూమి మీద మీరు ఫలించుడి అంటే మనందరము కూడా అభివృద్ధి చెందటము, ఫలించటము దేవునికి ఎంతో ఇష్టము. ఈ దినాల్లో మనం గనక గమనించినట్లయితే మన ఎదుటివారు గనక చక్కగా ఫలిస్తుంటే, అభివృద్ధి చెందుతుంటే అనేక మంది ఓర్వలేని తనం, ఈర్ష్య, అసూయ అనేటువంటివి మన జీవితాల్లో మన మనసుల్లో ఉంటాయి. కానీ దేవునికి ఎప్పుడు కూడా తనకిష్టమైనటువంటి బిడ్డలు ఎల్లప్పుడూ కూడా ఫలించాలి, అభివృద్ధి చెందాలి అని దేవుని యొక్క కోరిక, ఆయన యొక్క తలంపు అదే. ఈ దినాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే బైబిల్ గ్రంథంలో దేవుడు రాయిపించాడంటే ఏ కారణము లేకుండా పరిశుద్ధాత్ముడు రాయిపించాడు. ఈ దినాన మన జీవితాలని దేవుడు ఫలింపచేయాలని, ఫలించాలని, అభివృద్ధి చెందాలని దేవుడు ఎంతగానో ఆశపడుతున్నాడు. మనం నిజంగా అభివృద్ధి చెందాలంటే, ఫలించాలంటే దేవునికి దగ్గరగా దేవుని యొక్క వాక్యానుసారంగా మనం నడుచుకున్నట్లయితే, వాక్యాన్ని అనుసరించి వాక్యం మీద మనం నిలబడినట్లయితే దేవుడు నిజంగా మనల్ని ఫలింపచేస్తాడని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అదేవిధంగా నోవా గారి దినాల్లో కూడా చూసుకున్నట్లయితే దేవాతి దేవుడు మరి సమస్తమును కూడా ఇంకా మొత్తం అన్నీ కూడా నీటితోటి నిండిపోయినప్పుడు వారు నిజంగా బయటకు వచ్చినప్పుడు వారిని ఫలింప ఫలించుడి అన్నాడు. అంటే ఈ భూమిని మీరు ఫలించుకుని మీరు సంతోషంగా ఉండండి అంటే దేవునికి తన బిడ్డలు ఎప్పుడు కూడా ఫలి ఫలింప చేయాలనే ఆయన యొక్క కోరిక. ఆయన అంటున్నాడు ఆదికాండం తొమ్మిదో అధ్యాయంలో, మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడే. ఫలించాలండి మనం, మన జీవితాలు ఫలించాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవిస్తే గనక ఆయన మన జీవితాన్ని ఫలింపచేస్తాడు. యోసేపుని ఏ విధంగా ఫలిం ఫలింపచేశాడు? యోసేపు అనగానే ఫలించేడి కొమ్మ కదా. అట్టి రీతిగా నువ్వు ఉండగలుగుతున్నావా? ఈ దినాన్ని చూస్తే సంఖ్యాకాండము పదమూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో చూస్తే ఇశ్రాయేలు అక్కడ కోసిన ద్రాక్ష గెలను బట్టి ఆ స్థలమునకు ఎష్కోలు ఇరవై మూడు నుంచి చూస్తే, వారు ఎష్కోలు లోయలోనికి వచ్చి అక్కడ ఒక గెలగల ద్రాక్ష చెట్టు యొక్క కొమ్మను కోసి దండితో ఇద్దరు మోసిరి. ద్రాక్ష చెట్టు యొక్క కొమ్మను కోసంట దండితోటి ఇద్దరు మోసుకుని వచ్చారంటే ఎంత పెద్దది, ఎంత ఫలవంతంగా పండిందో చూడండి. ఆ ద్రాక్ష గెల మనం కొంటే కవర్తో తీసుకుని వచ్చేస్తాం. మరియు వారు కొన్ని దానిమ్మ పండ్లను, కొన్ని అంజూరపు పండ్లను తెచ్చిరి. మనకు తెలుసు కదా, దేవుడు ఏదైతే కనుక వాగ్దానం చేసినట్టు ఆ భూమిని, ఆ దేశాన్ని మరి తన ప్రజలకు ఇవ్వటానికి మరి ఏర్పాటు చేసుకున్నప్పుడు మోషే గారు మరి పన్నెండు గోత్రాల్లో నుంచి పన్నెండు మందిని పంపించినప్పుడు వేగుల వారు వారు వెళ్ళినప్పుడు మరి వారు అక్కడి నుంచి తీసుకొస్తున్నటువంటి ఈ యొక్క ఫలాలు చూసుకున్నట్లయితే అందులో దేవాతి దేవుడు రాయించాడు, వారు కొన్ని దానిమ్మ పండ్లను, కొన్ని అంజూరపు పండ్లను తెచ్చారు. అంటే ఈ దినాన దానిమ్మ పండు వలె మనం ఫలించాలి. దానిమ్మ పండు చూసుకున్నట్లయితే అవి చక్కగా ఎటువంటి వరుసలో ఉంటాయి, ఎటువంటి క్రమంలో ఉంటాయో ఒకసారి మనం గమనించాలి. ఎంత క్రమంగా ఉంటాయండి దానిమ్మ పండులో ఉన్నటువంటి ఆ గింజలు. నిజంగా ఆ దానిమ్మ పండులో ఉన్నటువంటి ఆ గింజలు దేవుని యొక్క వాక్యాన్ని సూచిస్తున్నాయి. ఆ క్రమము మనం కూడా క్రైస్తవులుగా ఒక క్రమాన్ని కలిగి ఉండాలండి. దేవుని యొక్క వాక్యం సూచిస్తుంది, అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి తొలగిపోండి. మనం ఎప్పుడు కూడా అక్రమంగా ఉండకూడదు, క్రమముగా ఉండాలి. క్రమమైనటువంటి మార్గంలో మనం నడవాలి, అనేక మందిని నడిపించాలి. ఎందుకంటే దేవునిది దేవునికి ఒక క్రమం ఉన్నది. ఆ దానిమ్మ గింజలు కూడా ఎంత చక్కగా వరుసలో అమర్చబడి ఉన్నాయి అంటే దేవుడు నిజంగా దానిమ్మ పండు గురించి రాయిపించాడంటే ఎంత ధన్యత అండి. ఆ పండు ఏ విధంగా అయితే ఉంటుందో, ఒక క్రమం కలిగి ఉంటుందో, అటువంటి క్రమాన్ని మనం కూడా కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిర్గమకాండంలో చూస్తున్నట్లయితే ఇరవై ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటిని చూస్తే, మరియు ఎఫోదు నిలువుటంగిని కేవలము నీలి దారముతో కుట్టవలను, దాని నడుమ తల దూరుటకు రంధ్రము ఉండవలను, అది చినగకుండినట్లు కంటకవచ రంధ్రము వలె దాని రంధ్రము చుట్టూ నేత పని అయిన గోటు ఉండవలెను. దాని అంచును దాని అంచుల చుట్టూ నీల దోమ్ర రక్తవర్ణము గల దానిమ్మ పండ్లను వాటి నడుమను బంగారు గంటలను నిలువుటంగి చుట్టూ తగిలింపవలెను. అంటే దేవునికి నిజంగా ఆయన యొక్క ప్రణాళిక, ఆయన యొక్క ఆలోచన ఎంత ఉన్నతంగా ఉంటే చూడండి. ఎవరైతే కనుక దేవుని యొక్క మందిరపు సేవ చేస్తున్నారో, దేవుని యొక్క సేవ చేస్తున్నారో, ఇదిగో అహరోను గారు దేవుని యొక్క మందిరము ఆవరణములోనికి, తర్వాత పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము, ఆ సేవ చేసేటువంటి ఆ యొక్క వ్యక్తి అహరోను, లేకపోతే అహరోను సంతతి వారు. ఇక్కడైతే అహరోను దానిని ధరించుకోవాలి. అంటే ఒక యాజకుడు, ఒక సేవకుడు ఎటువంటి వస్త్రాన్ని ధరించుకోవాలో దేవుడు డిజైన్ చేశాడండి. ఎంత గొప్ప భాగ్యమండి. మ మనిషి స్వరూపాన్నే, మనిషి రూపాన్నే డిజైన్ చేసినటువంటి ఆయన మనిషి ధరించవలసినటువంటి వస్త్రాన్ని ఆయన ఆయన డిజైన్ చేస్తున్నాడంటే ఆ యొక్క వస్త్రాన్ని వేసుకుని ఆవరణంలోనికి, పరిశుద్ధ స్థలంలోకి, అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళాలని దేవుని యొక్క వాక్యం చదువుతుంది. అంటే ఆ వస్త్రానికి ఏం పెట్టమంటున్నాడు చూడండి. దాని అంచున, దాని అంచుల చుట్టూ నీల ధూమ్ర రక్తవర్ణము గల దానిమ్మ పండ్లను, వాటి నడుమున బంగారు గంటలను నిలువుటంగిలి చుట్టూ తగిలింపవలెను. అంటే దానిమ్మ ఆ యొక్క ఆ పండ్లు ఉంటాయి చూసారా, అటువంటివి చేసి వాటికి వాటి నడుమున బంగారు గంటలు నిలువుటంగి చుట్టూ తగిలింపవలెను. ఎప్పుడు తగిలింపవలెను? సేవ చేయునప్పుడు అహరోను దాన్ని ధరించుకొనవలెను. ఎందుకు? ఈ యొక్క ఆ దానిమ్మ పండ్లు వాటి యొక్క ఆ నడుమున బంగారపు గంటలను దేవుడు ఏర్పాటు చేస్తున్నాడంటే, అతడు యెహోవా సన్నిధిని పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించినప్పుడు అతడు చావక ఉండినట్లు దాని ధ్వని వినబడవలెను. ఎందుకనంటే ఆవరణలోనికి వెళ్ళిపోవచ్చు మనం, పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళలేము, అతి పరిశుద్ధ స్థలంలోనికి అస్సలే ఎంటర్ అవ్వలేము. ఒకవేళ ఆ వెళ్ళినటువంటి వ్యక్తి ఆవరణలోకి వెళ్ళి, లేకపోతే పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళి అతని యొక్క ఆలోచన, అతని యొక్క ప్రవర్తన గనక మారిపోయినట్లయితే, స్త్రీలు కాళ్ళకి పట్టీలు పెట్టుకుంటారో, గజ్జెలు కూడా కట్టుకుంటారు. నడిచేటప్పుడు శబ్దం వస్తూ ఉంటుంది. వారు శబ్దం రాలేదంటే దాని ఉద్దేశం ఆగిపోయినట్లు. అదేవిధంగా పరి పరిశుద్ధ స్థలంలో ఉన్నటువంటి వ్యక్తి ఆ శబ్దం రాకపోతే, లేకపోతే అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళేటువంటి వ్యక్తి శబ్దం రాకపోతే ఏమైనట్టు? ఇతడు మరణించాడు. మరి మరణించేటువంటి వ్యక్తిని ఎలా తీయాలి? ఎవడు వెళ్ళటానికి లేదు కదా, వాడు వెళ్తే కనుక ఆడైపోతాడు. అంటే దేవుని యొక్క స్థలము ఎంత పరిశుద్ధమైనదండి.
ఆ యొక్క గంటలో దేవుడు వేటితో చేయించాడు? వేటికి దాని అంచున, దాని అంచుల చుట్టూ నీల దోమ్ర రక్తవర్ణగల దానిమ్మ పండ్లు, వాటి నడుమున బంగారపు గంటలు అంటున్నాడు. దానిమ్మ పండుకి అంత విలువనిచ్చాడు. ఆ పండు కూడా అంత శ్రేష్టమైనది. అంటే దేవుడు అటువంటి విధంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నాడంటే మనమంతా దేవునికి దగ్గరగా ఉండాలండి. ఆ యొక్క ఆ పరిశుద్ధ స్థలంలో చనిపోతే కనుక ఒకవేళ అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళకుండా లేకపోతే వెళ్ళి అక్కడ చనిపోతే ఎవరు వెళ్ళటానికి లేదు. ఆ వెళ్ళేటువంటి వ్యక్తి కాళ్ళకి తాడు కట్టబడి ఉంటుంది, ఇంకా తాడుతో బయటికి లాగాలి. ఇదిగో అతడు ప్రవేశిస్తున్నటువంటి అంతసేపు కూడా ఆ యొక్క శబ్దము రావాలి. ప్రియా సహోదరి సహోదరుడా, నిజంగా ఈ దానిమ్మ గింజలు చూసుకున్నట్లయితే దానిమ్మ పండులటువంటి ఆ గింజలు అవి దేవుని యొక్క వాక్యానికి సూచిస్తుంది. ఇదిగో ఆ యొక్క శబ్దం వస్తుందంటే ఏంటి? ఒక పని జరుగుతుంది. ఇదిగో ఇక్కడ కూడా దేవుని యొక్క వాక్యముని గనక మనం కూడా పని జరిగించినట్లయితే దేవుడు దానిమ్మ పండుని వాడుకున్నాడో దేవుని యొక్క అతి పరిశుద్ధమైనటువంటి స్థలంలోనికి వెళ్ళేటువంటి ఆ యొక్క వ్యక్తి ధరించవలసినటువంటి ఆ వస్త్రాన్ని ఆయన డిజైన్ చేశాడు. ఇదిగో యెహోవా సన్నిధిని పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించినప్పుడు అతడు చావకినట్లు దాని ధ్వని వినబడవలెను. మరియు నీవు మేలిమి బంగారు రేకు చేసి ముద్ర చెక్కునట్లు దాని మీద యెహోవా పరిశుద్ధుడను మాట చెక్కవలెను. అంటే దేవుడు ఈ విధంగా ఇంకా ఇవన్నీ కూడా చూస్తే ఈ వస్త్రం గురించి ఉంటుంది. కానీ ఈ దినాన్న దానిమ్మ పండుని దేవుడు ఎన్నిక చేసుకున్నాడు పరిశుద్ధమైనటువంటి స్థలంలోనికి వెళ్ళటానికి. ఇక్కడ ఇంకా చూసుకున్నట్లయితే మూడు రంగులు దానిమ్మ పండ్లు ఆయన రాసి ఇక్కడ మూడు రంగులు, ఒకటి నీల, దోమ్ర, రక్తవర్ణము గల మూడు రంగుల్లో ఈ దానిమ్మ పండ్లు తయారు చేయించాలి. ఇదిగో బంగారు గంటలో, దాని అంచున బంగారు గంటలో అవి శబ్దము రావాలి. ఈ యొక్క నీలి దేనికి గుర్తుకొస్తుందంటే బ్లూ మనం పైకి చూస్తే ఆకాశం కనబడుతుంది, నీలి రంగులో ఉంటుంది. అంటే ఆయన సృష్టించాడు.
పైన చూసినప్పుడు మనం దేవుని జ్ఞాపకం చేసుకోవాలి. అవును కదా ప్రభా, ఇదిగో నేనైతే ఇక్కడ నేను శాశ్వతం కాదు, నేను నీ యొద్దకు రావాలి, నా పౌరసత్వము పరలోకము. పౌలు గారు అంటున్నారు మన పౌరసత్వం పరలోకంలో ఉందని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ నీల రంగును చూసినప్పుడు దోమ్ర అంటే రాజ వస్త్రాలను ధరించుకున్నటువంటి వ్యక్తి, అంటే ఓదా రంగు. దేవుడు మనం చీకట్లో ఉన్నటువంటి మనల్ని తన యొక్క ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి రప్పించి మనల్ని రాజులైన యాజక సమూహముగా ఆయన చేశాడంటే ఈ యొక్క దో దోమ్ర వర్ణము ఓదా రంగు వస్త్రాలకి సూచనగా ఉన్నాయి. ఎందుకంటే దేవుడు మనల్ని రాజులుగా, రాజు యొక్క బిడ్డలుగా మనల్ని అంగీకరించారు. ఎందుకంటే మన దేవుడు రాజు అయిన మనం ఆయన బిడ్డలము. ఇదిగో రక్తవర్ణము చూడండి, ఆ యొక్క దానిమ్మ పండు మనం చూసినప్పుడు ఎర్రగా ఉంటుంది కదండి. నిజంగా దేవుని యొక్క వాక్యం ఇదిగో దేవాతి దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనల్ని విలువ పెట్టి తన స్వరక్తమిచ్చి మనల్ని కొనుక్కున్నాడండి. ఆ దానిమ్మ పండుని చూసినప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాలి, అవును కదా ప్రభా, ఈ దానిమ్మ పండులో ఎర్రగా ఉన్నది, ఇదిగో నీ రక్తాన్ని కార్చి మమ్మల్ని కొనుక్కున్నావయ్యా. ఈ దానిమ్మ పండు ఎంత క్రమముగా ఉన్నదో లోపల, అదే క్రమంగా మేము కూడా నీలో మేము జీవించాలి ప్రభా. ఇదిగో తండ్రి, ఈ దానిమ్మ పండు వలె మేము కూడా ఫలించాలి ప్రభా. ఈ దానిమ్మ పండు నీ ఏ విధంగా అయితే నీ యొక్క వాక్యాన్ని సూచిస్తుందో, నీ ఆజ్ఞలను సూచిస్తుందో, మేము కూడా నీ ఆజ్ఞలు మేము పాటించేవారిగా మేము ఉండాలి ప్రభా అని మనం అడిగినట్లయితే, ప్రియ సహోదరి సహోదరుడా, దానిమ్మ పండు అటువంటి విలువలు కలిగి ఆ శ్రేష్టమైనటువంటి ఆ ఫలించేటువంటి ఆ గుణాన్ని కనుక మనం కలిగి ఉన్నట్లయితే, ఇదిగో దేవుడు మనల్ని మన కుటుంబాలను కూడా దేవుడు అట్టి రీతిగానే ఆస్వాదిస్తున్నాడు. ఒక క్రమము కలిగి మనము జీవించినట్లయితే, ఆ క్రమములో గనక మనం ఉండినట్లయితే, ప్రభువా ఇదిగో కోడి తన రెక్కల క్రింద తన బిడ్డల్ని ఏ విధంగా అయితే కాచి కాపాడుకుంటుందో, మమ్మల్ని కూడా నువ్వు అట్టి రీతిగా దానిమ్మ పండులో చూడండి చక్కగా ఏ విధంగా అయితే ఉంటుందో అట్టి రీతిగా దేవుడు మనల్ని కూడా ఆయన ఆస్వాదించడానికి ఒక క్రమం కలిగి మనల్ని ఒక క్రమంలో పెట్టడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనము కూడా మన ప్రవర్తన అంతటి యందు మనం ఆయనకి అధికారం ఇచ్చి, ప్రభువా ఈ దానిమ్మ పండులో ఆ యొక్క క్రమం ఏ విధంగా ఏ విధంగా అయితే ఉందో, ఇదిగో నీ పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించినటువంటి ఆ యొక్క యాజకుడు లేకపోతే సేవకుడు వేసుకున్నటువంటి ఆ యొక్క వస్త్రాల మీద ఇదిగో నీల దోమ్ర రక్తవర్ణ ఆ దానిమ్మ పండ్లను దాని అంచున బంగారపు గంటలను కట్టమన్నావు. ఎందుకనంటే ఆ సేవ చేస్తున్నటువంటి వ్యక్తి ఆ శబ్దము రావాలి. ఎందుకంటే అతడు కూడా పరిశుద్ధుడై ఉండాలి. అతడు అపవిత్రుడైతే చనిపోతాడు, శబ్దము రాదు. కనుక ప్రియ సోదరి సోదరులారా, మనందరము కూడా ఆ దానిమ్మ పండు దేవుడు ఏ విధంగా అయితే ఎన్నుకున్నాడో, ఎంచుకున్నాడో అటువంటి ఫలములాగా మనం కూడా ఫలించేవారుగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి, దానిమ్మ పండు నా తండ్రి ప్రభా, ఇదిగో తండ్రి నువ్వు ఏదైతే వాగ్దానం చేసినటువంటి ఆ దేశానికి నా తండ్రి ప్రభా నీ బిడ్డల్ని పంపించినప్పుడు వేగుల వారిని చూడడానికి వెళ్ళినప్పుడు ఇదిగో తండ్రి ప్రభా దానిమ్మ పండ్లు కూడా తీసుకుని వచ్చారు ప్రభా. ఇదిగో దేవా, ఒక యాజకుడు ప్రభా నీ పరిశుద్ధమైనటువంటి స్థలంలో ప్రభా పరిచర్య చేస్తున్నప్పుడు ఇదిగో తండ్రి ప్రభా ఆ యొక్క బలిని అర్పిస్తున్నప్పుడు ప్రభా దానిమ్మ పండ్లు దాని అంచున ప్రభా బంగారు గంటలు కూడా ఉంచమన్నావు. ఎందుకంటే నీ సేవ చేస్తున్నప్పుడు శబ్దము రావాలన్నావు తండ్రి. ఇదిగో తండ్రి, ఆ దానిమ్మ పండ్లు ఎటువంటి క్రమం ఉన్నదో ప్రభా మేము కూడా క్రైస్తవులుగా ఒక క్రమము కలిగి ఫలించేటువంటి వారుగా మమ్మల్ని దీవించండి, ఆశ్రయించి నీకు ఇష్టమైన బిడ్డలుగా మమ్మల్ని జీవింపచేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.